ఇంతగా నన్ను ప్రేమించితివి, ఏ పాటి వాడనని కరుణించితివే. ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా. నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా. నా
మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన మనలను బలపరిచి భద్రపరిచి కాపాడిన దేవునికి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. ఈ పునరుద్ధానపు ఈ దిన ఆరాధనలలో దేవుడు ఈ చివరి మాసములో 15 దినాలు దేవుడు మనకు అనుగ్రహించారు. దేవుని మహాకృప, కాలములు సమయములు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు. కాబట్టి శరీర విషయమై మన మూల పురుషుడగు అబ్రహామునకేమి దొరికినని అందుము? అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలగదు. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. పని చెయ్యక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది.
ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవనిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. చదివిన ఈ లేఖన భాగంలో దేవుడు ఏం చెబుతున్నాడు అనంటే, అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడని ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలగదు. కాబట్టి లేఖనం ఏం చెబుతుంది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే గనుక అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడడానికి కారణమేంటి అనంటే, దేవుడు అబ్రహామును శోధించినప్పుడు అబ్రహాము నీకు ఒకగానొక కుమారుడైనటువంటి ఇస్సాకును బలిమ్మన్నప్పుడు వెనుతీయలేదు అబ్రహాము. అంతేకాదు, వాగ్దానం చేసిన ఆ వాగ్దానము కొరకు కనిపెట్టినవాడు, ఎదురు చూసిన వాడు అబ్రహాము. దేవుడు చెప్పాడు గనుక చేస్తాడు అనే నమ్మకం ఉంచినటువంటి వాడు అబ్రహాము. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుంది అనంటే, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించిన ఎడల వారికి అరుణోదయము కలగదని యెషయా 8వ అధ్యాయంలో చెప్పబడతా ఉంటారు. కాబట్టి దేవుని వాక్యం ఏం చెబుతుంది అనంటే, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనం సెలవిస్తుంది. అది 4వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రికలో 22-25లో మనం చదివితే గనుక, అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తము మాత్రమే కాదు కానీ మన ప్రభు అయిన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా రాయబడెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎందుచేత అనంటే దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని 21వ వచనం, వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. నా ప్రియమైన వార్లారా, దేవుడు ఏం చెబుతున్నాడు అనంటే, అబ్రహాము నీతిమంతునిగా తీర్చబడడానికి కారణమేమిటి అనంటే, దేవుణ్ణి అతడు నమ్మాడు, విశ్వాసం ఉంచాడు. ఈ రోజున నీ జీవితంలో దేవుణ్ణి నమ్ముతున్నావా? దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నావా? దేవుడు చేస్తాడు, చెయ్యగలడు అనేటటువంటి విశ్వాసము నీలో ఉందా? కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు అని వాక్యం సెలవిస్తాడు. అబ్రహాము విశ్వాసమును బట్టి దేవుడు చేస్తాడు అని నమ్మినప్పటికీ, అబ్రహాము విశ్వాసమును బట్టి నీతిమంతుడుగా తీర్చబడినప్పటికీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆయన అంటాడు, 11వ అధ్యాయము 12వ వచనంలో, అందుచేత మృతులైనటువంటి ఏ ఒక్కరి నుండి కూడా సంఖ్యకు ఆ నక్షత్రముల వలనే సముద్ర తీరమందలి లెక్కింప సఖ్యము కాని ఇసుకు వలె నీ సంతానము కలుగుతుంది అని అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేస్తే, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమను యాత్రికులమనై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నామని విశదపరుచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉన్నది. అయితే ఇక్కడ అంటాడు కదా, అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిచ్చాడు. ఎవడు ఆ వాగ్దాన సంతోషమును అంగీకరించాడో అనగా ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చే విశ్వాసాల జాబితా, వీరుల విశ్వాస వీరుల జాబితాలో వీళ్ళందరి గురించి చెప్పుకొచ్చి రంపాలతో కొయ్యబడ్డారు, ఇవన్నీ చెప్పుకొచ్చిన దేవుడు అంటాడు కదా, మనము లేకుండా వారు ఆ వాగ్దాన ఫలాన్ని అనుభవించరు అని మాట్లాడాడు. కాబట్టి నీ విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు ఆయన చేయడానికి సిద్ధమైనటువంటి దేవుడు ఆయన. కాబట్టి విశ్వాసము అనేది నీ జీవితంలో ఉండాలి. విశ్వాసము కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటే దేవుడు తప్పక నీ విషయంలో కార్యం చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే ఆయన అంటారు, నమ్ముట నీ వలనైతే నమ్మే ప్రతివాడికి సాధ్యమే అని మాట్లాడతాడు.
నీ విశ్వాస పోరాటంలో, ఆత్మీయ జీవితంలో క్రీస్తును కలిగి జీవిస్తున్నప్పుడు అనేకమైనటువంటి పరిస్థితులు నీ జీవితంలోకి వస్తాయి. వచ్చినప్పుడు ప్రభువుని ఎరిగి విశ్వాసముతో ముందుకు కొనసాగింపబడుతూ ఉంటే గనుక దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యము చేస్తాడు. ఆశ్చర్యమైనటువంటి కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు ఆయన. అందుకే ఈ విశ్వాస పోరాట విషయంలో మనం ఎంత విధేయులమై ఉంటామో, భయభక్తులు కలిగి ఉంటామో, మన స్థితిగతులన్నిటినీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మారుస్తాడు. కాబట్టి వాక్యం చెప్తుంది, నీ ఆత్మీయ జీవితాన్ని ప్రభువు కొరకు బలహీనుడు బలహీనురాలువు కాక క్రీస్తు కొరకు నువ్వు బ్రతికితే గనుక ఆ విశ్వాస జీవితంలో, అందుకే 19వ రోమీయులకు రాసిన పత్రిక 4:19 అంటాడు, మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరం మృతతుల్యమైనట్లును సారార్గర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించెను గాని ఆ విశ్వాసము వలన దేవుని వాగ్దానం గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. Praise the lord. కాబట్టి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు. నీ జీవితంలో కూడా దేవుణ్ణి కలిగి జీవిస్తే తప్పక నీ బ్రతుకులో కార్యము దేవుడు జరిగిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడిని అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపి, కృపగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో, కుటుంబాలలో గొప్ప కార్యము, ఉన్నతమైన అద్భుతం, ఆశ్చర్యమైన కార్యం బిడ్డల విషయంలో చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.